voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కుంభరాశి కింద పరిగణిస్తాం. ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. శని 12వ రాశిలో మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల కుంభరాశి వారికి తలచిన ప్రతి పనిలోనూ కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. సహజ సిద్ధంగానే మొండితనం, పట్టుదల బలంగా ఉండేటువంటి కుంభరాశి వారికి ఈ చిన్న చిన్న ఆటంకాలని అధిగమించడం అనేటువంటిది చాలా తేలిగ్గా జరుగుతుంది. అయినప్పటికీ ఈ ఏలినాటి శని ప్రభావరీత్యా అనుకోని అవాంఛనీయమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అంటే ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి పనిని కూడా రెండవ ప్రయత్నంలో విజయం సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావం నుంచి తప్పించుకోవటానికి ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఆంజనేయ స్వామి వారికి ప్రతి శనివారం నాడు తమలపాకులతో పూజ చేయించండి. ఇక నవంబర్ 20వ తారీఖు వరకు గురుడు ధనుసు రాశిలో తన స్వక్షేత్రంలో సంచారం చేస్తూ చేసేటువంటి అన్ని పనుల్లోనూ విజయఢంకా మోగించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థికాభివృద్ధి చాలా బాగుంది. అలాగే నూతన కార్యక్రమాలు, నూతనంగా ఆలోచనలు చేయటం, వాటిని కార్యరూపంలో పెట్టడం, వాటన్నింటిలో విజయం సాధించడం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. నవంబర్ 20 తర్వాత గురుడు మకర రాశిలోకి, వ్యయభావంలోకి, నీచ రాశిలోకి సంచారం చేయటం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అంటే శుభకార్యాలు వాయిదా పట్టడం, సంతాన రీత్యా చిక్కులు, అనారోగ్య సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయ కవచాన్ని చదవండి. అలాగే దత్త దర్శనం చేయండి. అలాగే శ్రీ గురు చరిత్ర పారాయణ చేసేటట్లయితే ఈ గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఆ కొద్దిపాటి ఇబ్బందుల్ని కూడా విజయవంతంగా ఈ మాసంలో పూర్తి చేసుకోగలుగుతారు.
విద్యాభిలాషులకు, విద్యార్థులకు జ్ఞాపక శక్తి ఈ ఏలినాటి శని ప్రభావ రీత్యా కాస్త తగ్గుతుంది. నవంబర్ 20 తర్వాత మరింతగా తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక విద్యాభిలాషులు ఎవరైనా సరే ప్రతి గురువారం నాడు ఈ మాసం మొత్తం కూడా సరస్వతీదేవి యొక్క మంత్రం కానీ పూజ కానీ చేసేటట్లయితే ధారణ శక్తి, జ్ఞాపక శక్తి బాగా పెరిగి మంచి ఉత్తీర్ణతా శాతాన్ని సాధించగలుగుతారు. బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు విందు వినోద కాలక్షేపాలు చేయటం మీకు ఒకంత ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. కారణం ఏంటంటే చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా కానీ, ఉన్నటువంటి అవసరాల రీత్యా కానీ ఎంతో కష్టపడవలసినటువంటి సమయంలో బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు కాలక్షేపం చేయటం అనేటువంటిది కొద్దిగా ఆశ్చర్యాన్ని, ఆందోళనని కలుగ చేస్తుంది. ఈ మాసంలో దూర ప్రయాణాలు చేస్తారు. చేసిన ప్రతి ప్రయాణం లాభదాయకంగానే ముగుస్తుంది. సోదర వర్గంలో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ల రీత్యా మంచి శుభవార్తలు వింటారు. తల్లిదండ్రుల్లో ఒకరి ఆరోగ్యం కొద్దిపాటి ఆందోళనకి గురి చేస్తుంది. మేనమామల రీత్యా కానీ, కళత్ర వంశ వర్గీయుల రీత్యా కానీ కొన్ని సూతకాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. నవంబర్ 20 లోపలైతే ప్రయత్నాలు సుముఖంగా ఉంటాయి. నవంబర్ 20 తర్వాత ప్రయత్నాలు కాస్త మందకొడిగా సాగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక స్త్రీల విషయానికి వచ్చేటప్పటికీ నూతన ఆభరణాలు, వస్త్రాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. కుంభరాశి వశాత్తు రెండవ స్థానంలో కుజుడు వక్రించి ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య వాగ్వివాదాలు, ఒకంత అశాంతికరమైనటువంటి ధోరణి కనపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ కుజగ్రహ సంచారం వల్ల రుణాలని తీర్చగలిగినప్పటికీ, ఆర్థికంగా ఎంత సంపాదించినప్పటికీ, ఆర్థికంగా ఆదాయం ఎంత ఉన్నప్పటికీ కూడా ఖర్చుల్ని అదుపు చేయటం అసాధ్యమైనటువంటి విషయంగా గోచరిస్తోంది. ఈ కుజగ్రహ అనుగ్రహం కోసం ప్రతి మంగళవారం నాడు మంగళవార నియమాలు పాటించండి. ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించండి. ఇక రవి కుంభరాశి వశాత్తు భాగ్యస్థానంలో నవంబర్ 17వ తారీఖు వరకు నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. తండ్రికి కానీ, తండ్రి వంటి వారికి కానీ, తండ్రి వర్గీయులకి కానీ అనారోగ్య సూచనలు, సూతకాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం కోసం ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి. నవంబర్ 17 తర్వాత దశమ స్థానంలోకి వృశ్చిక రాశిలోకి రవి ప్రవేశించాక చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో విజయాన్ని నమోదు చేసుకోగలుగుతారు. ఆనందకరమైనటువంటి వృత్తిని, వ్యవహారాల్ని నడపగలుగుతారు. ఇక కుంభరాశికి అష్టమ స్థానంలో నీచ శుక్ర సంచారం జరుగుతోంది. స్త్రీ మూలక వివాదాలు, స్వస్త్రీ వల్ల కానీ పరస్త్రీల వల్ల కానీ వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. స్త్రీ మూలక వ్యవహారాల్లో అనవసరమైనటువంటి జోక్యం చేసుకోకండి. ఈ మాసంలో మరి ముఖ్యంగా పాటించవలసినటువంటి నియమం ఏంటంటే స్త్రీలతో వివాదాలు, స్త్రీలతో వాగ్వాదాలు, స్త్రీలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇన్వాల్వ్ కావటం అనేటువంటిది ఏమాత్రం చేయకూడని మాసంగా ఈ నవంబర్ మాసాన్ని చెప్పడం జరుగుతుంది. శుక్రగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని కానీ మహాలక్ష్మి అమ్మవారి కానీ పూజ చేయండి. మెరూన్ కలర్ కుంకుమతో శ్రీచక్రార్చన చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఈ నవంబర్ నెలలో గ్రహస్థితుల్ని పరిశీలించినట్లయితే శుక్రుడు, రవి, గురుగ్రహాలు నీచ స్థానాల్లో సంచరిస్తూ కుంభరాశి వారికి నీచభంగ రాజయోగాన్ని కలిగిస్తున్నారు. వీరి యొక్క గ్రహస్థితుల రీత్యా శ్రమానంతర విజయం లభిస్తుంది. ఇక ఏవైనా సరే ముఖ్యమైనటువంటి పనులు చేయాలన్నా, ముఖ్యమైనటువంటి వ్యవహారాలు చేయాలన్నా ఈ మాసంలో 2, 4, 6, 8, 11, 16, 20, 26, 30 తేదీల్లో మీ జాతక రీత్యా, మీకున్న తారాబలం రీత్యా బలమైనటువంటి రోజుని నిర్ణయించుకుని కొత్త ప్రాజెక్ట్స్ను కానీ, కొత్త వ్యాపారాలను కానీ, నూతన వ్యవహారాలను కానీ, నూతన ఉద్యోగ ప్రయత్నాలు కానీ చేసేటట్లయితే చక్కటి విజయాల్ని నమోదు చేసుకుంటారు. ఆర్థికంగా మరింత అభివృద్ధిని పొందగలుగుతారు. స్త్రీ సౌఖ్యం బాగుంది, కుటుంబ సౌఖ్యం బాగుంది, సంతాన సౌఖ్యం మరింత బాగుండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. చతుర్థ స్థానంలో రాహు, అలాగే దశమ స్థానంలో కేతువు ఉచ్చస్థానాల్లో సంచరించడం వల్ల ఈ మాసం అంతా రాహుకేతువులు అనుకూలమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తారు. ఇక ఈ గ్రహస్థితుల్లో మరి ముఖ్యంగా శని యొక్క ప్రభావం అనేటువంటిది తీవ్రంగా ఉంది. నవంబర్ 20 తర్వాత నీచ గురుడి యొక్క ప్రభావం బలంగా ఉంటుంది. కనుక గురుశనులకి మాత్రం జపం చేయించి దానం చేసుకోగలిగేటట్లయితే ఈ మాసంలో మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చులు చేస్తారు. అయితే ఈ మాసంలో జాగ్రత్తగా గమనించేటట్లయితే ఎవరు ఏ వృత్తిలో ఉన్నా, ఎంత చిన్న వ్యాపారం చేసినా, ఎంత పెద్ద వ్యాపార వ్యవహారాలు నడిపినా ఆదాయానికి లోటుండదు. విపరీతంగా ఆర్థికంగా బలంగా ఉండగలుగుతారు. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. కానీ ఈ నీచగ్రహ స్థితి వల్ల, ఏలినాటి శని ప్రభావం వల్ల ఎంత సంపాదించినా కూడా డబ్బుని నిల్వ చేయగలగటం, పొదుపు చేయగలగటం, ఆదా చేయగలగటం అనేటువంటిది ఈ మాసం అసాధ్యమని చెప్పవచ్చు. బంధువులు కానీ తోడబుట్టిన వారు కానీ పూర్తిగా ఈ మాసంలో మీకు సహకరిస్తారు. ఇక సంతాన ప్రాప్తి కోరుకునేటువంటి వారికి సంతాన యోగ్యమైనటువంటి కాలం. గృహారంభం, శంకుస్థాపన, గృహప్రవేశం, వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారు నవంబర్ 20వ తారీఖు లోపల గనక ప్రయత్నం చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. రాహుగ్రహ సంచారం వల్ల అకస్మాత్తుగా ధనప్రాప్తి ఏర్పడుతుంది. ఆర్థికంగా వారి వారి జాతక స్థాయిని బట్టి ధనాగమనం అనేటువంటిది ఒక్కసారిగా వచ్చి పడటం, రాని మొండి బాకీలన్నీ కూడా వసూలవడం, వాటి రీత్యా మంచి ఆనందాన్ని కలగటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. నూతన భూ వసతి ఏర్పడుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, మంచి మనశ్శాంతిని పొందగలుగుతారు. అన్నీ ఉన్నప్పటికీ కూడా అనవసరమైనటువంటి భయాందోళనలకి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మానసిక ఆరోగ్యం కోసం, శారీరక ఆరోగ్యం కోసం యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి ఈ మాసం తప్పనిసరిగా చేయవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. రవిగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. సంతాన పురోగతి చాలా బాగుంది. సంతానం సాధించిన విజయాలను చూసి ఆనందిస్తారు. ఆ విజయాలు సాధించడానికి వారు పడేటువంటి కష్టాలను చూసి బాధపడతారు. ఇటువంటి విచిత్రమైనటువంటి గ్రహస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. అందరూ కూడా అనుకూలిస్తారు. గతంలో చేసినటువంటి పొరపాట్లు మరలా చేయకుండా మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఈ మాసం గోచరిస్తుంది.
ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంపొందించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తాయి. రక్త సంబంధమైన సమస్యలు, ఎముకలకు సంబంధించిన సమస్యలు, కీళ్లవాతం వంటివి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవటానికి నేను ఇందాక చెప్పినటువంటి రవిగ్రహ పరిహారాలని పాటించండి. ఇక రాజకీయ నాయకులకి మంచి ఆశాజనకంగా ఉంది. కోరుకున్నటువంటి పదవులు లభిస్తాయి. ఈ మాసంలో ఉన్నటువంటి శుక్ర, రవి, గురుగ్రహాల యొక్క నీచ స్థితి వల్ల నీచభంగ రాజయోగం కలిగి అకస్మాత్ పదవీ యోగం కలుగుతుంది. ప్రజల్లో ముందుకు దూసుకువెళ్ళేటువంటి పరిస్థితి రాజకీయ నాయకులకు కలుగుతుంది. సినిమా, టీవీ రంగ కళాకారులకి నవంబర్ 17 తర్వాత మంచి అవకాశాలు వస్తాయి, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, చక్కటి ఆర్థికాభివృద్ధి అనేటువంటిది ఏర్పడుతుంది. కనుక ఈ మాసంలో కుంభరాశి వారందరూ కూడా రవిగ్రహ, శుక్రగ్రహ, గురుగ్రహ జప, దాన శాంతులు పాటించండి. ఏలినాటి శనికి సంబంధించిన గతంలో మనం చెప్పిన పరిహారాలని తప్పనిసరిగా పాటించండి. ఇక ప్రతి చిన్నదానికి ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ప్రతి ప్రయాణం కూడా లాభదాయకంగానే ముగిసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మీరు చేసే ప్రయత్నాలకి సహకరించటం మంచి ఆనందాన్ని కలిగిస్తుంది. కనుక నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కుంభరాశి వారిలా పరిహారాలు చేసి ఈ మాసం అంతా కూడా చక్కటి ఆర్థికాభివృద్ధిని, మంచి భూలాభాన్ని, గృహ సౌఖ్యాన్ని, కుటుంబ జీవనాన్ని గడుపుతారని, గడపాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.